హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. Welcome to my channel Amma tho Nenu. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. సో ఈరోజైతే నాకు పని చాలా లేట్ అయిపోయింది. నా పూజ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి అండ్ టిఫిన్ తినలేదు, చాలా లేట్ అయిపోయింది ఈరోజు మాకు. నా పూజ కూడా కంప్లీట్ అయింది. ఉప్మా చేస్తున్నాను. అండ్ ఈరోజు నేను మీకు బీట్రూట్ జ్యూస్ చేయబోతున్నాను. బీట్రూట్ జ్యూస్ వల్ల చాలా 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 ప్రయోజనాలు ఉన్నాయి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే బీట్రూట్ జ్యూస్ తాగడం వల్ల, నేను బీట్రూట్ క్యారెట్ వేసి జ్యూస్ చేస్తాను అండ్ లెమన్ పిండుతాను, కొంచెం తేనె వేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. ఈ రోజుల్లో మెయిన్ మనకి కామన్ ప్రాబ్లము హిమోగ్లోబిన్ పర్సెంట్ తక్కువ ఉండడము, బ్లడ్ లేకపోవడము, ఐరన్ డెఫిషియన్సీ, B12 deficiency, ఇవన్నీ కూడా చాలా మనం కేసెస్ వింటున్నాము. సో అలాంటి వాటన్నిటికీ కూడా బీట్రూట్ జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. చాలామంది మెడిసిన్స్ వాడతారు బ్లడ్ పట్టడం కోసమని, బ్లడ్ రావడం కోసమని మెడిసిన్స్ వాడతారు, సిరప్స్ వాడతారు. ఏం అక్కర్లేదండి. డైలీ ఇంత గ్లాస్ మీరు కనుక బీట్రూట్ జ్యూస్ కనుక తాగగలిగితే చేసుకొని అసలు మీకు 1 వీక్లోనే మీకు ఆ డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది. సో అదే ఎలా చేయాలో నేను ఈరోజు చూపిస్తాను. బాగా ఆకలేస్తుంది అయితే పెట్టాను స్టవ్ మీద, ఉప్మా అయితే అవుతుంది. సో ఉప్మా రెడీ అవుతుంది మాకు. అండ్ ఇప్పుడైతే నేను 2 క్యారెట్స్ అండ్ 2 బీట్రూట్స్ తీసుకున్నాను. జ్యూస్ చేసి పెట్టేస్తాను నేను ఫ్రిడ్జ్లో. మా పాప 2 డేస్ అయితే తాగుతుంది అది, ఎందుకంటే రోజు చేయాలంటే టైం సరిపోవట్లేదు నాకు కూడా. సో ఈరోజు నేను ఒక బాటిల్ నిండా చేసి పెడతా అని చెప్పాను. ఒక 2-3 డేస్ అయితే తాగొచ్చు, అది ప్రాబ్లం ఏమి ఉండదు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం. సో ఇప్పుడైతే నేను 2 బీట్రూట్స్ అండ్ 2 క్యారెట్స్ తీసుకున్నాను. వీటిని చక్కగా కడిగి పెట్టుకున్నాను. వీటిని పీల్ చేసి ముక్కలు చేసుకోవాలి ఫస్ట్ మనం. సో ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, బీట్రూట్, క్యారెట్ ఇవి మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసేసుకొని అల్లం ముక్క కూడా వేసుకోవాలి. క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసి ఫస్ట్ గ్రైండ్ చేయాలి. చూడండి, ఇలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. దీన్ని ఫస్ట్ మనం గ్రైండ్ చేసుకోవాలి. సో మనం ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. దీంట్లో మనం వాటర్ వేసుకొని దాన్ని వడగట్టుకోవాలన్నమాట. ఇట్లా మనం వాటర్ వేసుకొని దీన్ని ఈ జల్లెడలో పోసుకొని మనం వడగట్టుకోవాలి.
సో దీన్ని మనం ఇంకోసారి కూడా వడగట్టుకోవచ్చు. చూడండి ఎంత చిక్కగా ఎంత బాగుంటుందో కలర్ఫుల్గా ఇది చాలా. అసలు ఇందులో నేను లెమనును ఇంకా హనీ కలుపుతాను. సో ఇంకొన్ని వాటర్ వేసేసి మనం వడగట్టుకోవాలి. సో ఇలా చిక్కగా జ్యూస్ అయితే కంప్లీట్ అయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే అండి, ఇలా పిప్పి మిగిలింది కూడా మనం పడేయాల్సిన అవసరం లేదు. ఇందులో లైట్గా హనీ కలుపుకొని కానీ లేకపోతే కొంచెం షుగర్ కలుపుకొని కానీ తినేయొచ్చు. ఎందుకంటే అందులో ఇంకా సారం ఉంటుంది, అది ఇంకా పిండితే ఈ జ్యూస్ పల్చన అయిపోతుంది అనమాట. చూడండి ఎంత చిక్కగా ఉందో, ఇలా చిక్కగా ఉంటేనే ఇది బాగుంటుంది. సో ఇందులో నేను ఒక చెక్క లెమన్ పిండుతాను అండ్ కొంచెం హనీ కూడా వేస్తాను. నేను హనీ వేస్తున్నాను, ఒక స్పూన్ హనీ, ఒక స్పూన్ వేస్తాను. ఒకటి మనకి కావాలంటే కొంచెం తీయక కావాలన్నా ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొంచెం తక్కువే వేస్తాను హనీ. అండ్ హాఫ్ చెక్క నిమ్మకాయ ఇది పిండేస్తాను. అండ్ ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేయాలి, మొత్తం కలిసే విధంగా. తేనె అడుక్కు వెళ్తుంది కదా, అలా వెళ్ళకుండా ఇలా బాగా మిక్స్ చేయాలన్నమాట, మొత్తం కలిసిపోవాలి. చూడండి ఎంత బాగుందో జ్యూస్ ఇది. పిల్లలు ఒక్కసారి టేస్ట్ చూస్తే వదిలిపెట్టారండి. ఫస్ట్లో మా పాప కూడా భయపడి, అయితే కొంతమందికి బీట్రూట్ జ్యూస్ తాగితే గొంతు నస వస్తుందని అంటారు. సో అట్లాంటి వాళ్ళు బీట్రూట్ ముక్కలే పల్చగా కట్ చేసుకొని దాని మీద సాల్ట్ పెప్పర్ చల్లుకోనో లేకపోతే నిమ్మకాయ పిండుకోనో తినేలా ఏర్పాటు చేయండి. అలా తిన్నా కూడా చాలా మంచిది హెల్త్కి. నేనైతే ఇలా ఒక చిన్న గాజు బాటిల్లో అయితే పోసి నేను ఫ్రిడ్జ్లో పెడతాను. సో రేపు కూడా తాగడానికి. సో ఇవాళ నేను మళ్ళీ దానికి కొంచెం వేసిస్తాను అనమాట, కొంచెం కప్లో పోసిస్తాను. ఇదిగో చూడండి, ఇలా గాజు బాటిల్లో నేను వేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. రేపు కూడా తాగుతుంది తను, రేపు ఎల్లుండి 2 డేస్ వరకు అయితే తను కప్లో పోసుకొని తాగలిగినంత, ఎందుకంటే టైం సరిపోవట్లేదండి, అందుకని నేను ఇలా చేసి పెట్టాల్సి వస్తుంది. లేకపోతే ఏ రోజుకి ఆ రోజు నేను ఫ్రెష్గానే తీసిస్తాను. ఇంక ఇప్పుడు తప్పట్లేదు, టైం లేక నేను మధ్యలో ఇవ్వడం స్కిప్ చేస్తున్నాను, అది అలవాటు తప్పుతుంది. సో అందుకని నేను ఇలా చేసి ఫ్రిడ్జ్లో పెట్టడం అయితే చేస్తున్నా. చాలా ఇష్టమైన కప్పు, కప్స్ కలెక్షన్ బాగా చేస్తుంది, ఆమెకి కప్స్ అంటే చాలా ఇష్టం. సో ఇందులో ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఇస్తున్నాను. శ్రిత, ఏం డూయింగ్? తిన్నావా టిఫిన్? తిను మరి. ఇగో నీకు ఇష్టమైన కప్లో ఇష్టమైన బీట్రూట్ జ్యూస్ కొంచెం బాటిల్లో పోసి నేను ఫ్రిడ్జ్లో పెట్టాను, రేపెల్లుండికి వస్తుంది, తాగేసేయి స్కిప్ చేయకుండా.
చాలా ఇష్టం నాకు.
ఎలా ఉంది? టేస్టీ, యమ్మీ. చూసారా, ఖతం చేసేసింది. ఎలా ఉంది?
బాగుంది. కొంచెం నిమ్మకాయ పిండొచ్చు, హనీ కూడా.
ఇంకొంచెం పిండొచ్చా? ఓకే సరే, నెక్స్ట్ టైం అట్లనే చేస్తాను. తిను ఫస్ట్ టిఫిన్ తిను.
చాలా టేస్టీ ఉంది.
ఎక్కడ పెట్టావు ప్లేట్?
ఇంకొంచెం డస్ట్ డస్ట్ ఉంది, తీసేసి.
తిను, వేడిగా ఉన్నప్పుడే తిను, ఓకేనా?
ఓకే.
అండ్ ఇప్పుడు నేను కూడా తాగుతున్నాను బీట్రూట్ జ్యూస్.
సూపర్ నిజంగానే అండి. ఇంకొంచెం నిమ్మకాయ పడుతుంది, అంటే హాఫ్ చెక్క పట్టదు, కొంచెం నిమ్మకాయ పడుతుంది. అండ్ కొంచెం హనీ కూడా, ఒక స్పూన్ హనీ కూడా పడుతుంది. సో మనకు ఒక రోజు చేస్తే అలవాటు అయిపోతుంది. పిల్లలు కూడా మీరు అలవాటు చేయండి, చాలా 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 మంచి. నేనైతే ఇప్పుడు సునీత దగ్గరికి వెళ్తున్నా. చందును మా శ్రీతజ ఇద్దరు బయటకు వెళ్ళారు ఒక చిన్న పని మీద. సో నేనైతే ఇప్పుడు సునీత దగ్గరికి వెళ్తున్నా, ఏం చేస్తుందో చూద్దాం. ఓకే, హాయ్ సునీత, ఏం చేస్తున్నావు?
కూర్చున్నా, ఇప్పుడే అన్నం తిన్నాను. నీకు ఫోన్ చేద్దాం.
నేను తినలే ఇంకా, తినాలి.
ఎందుకు? ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఇందాక వీడియో చేస్తున్నా అని చెప్పావు కాబట్టి బిజీగా ఉన్నావని నీకు ఫోన్ చేయలేదు.
ఇవాళ ఏం చేసా తెలుసా? నేను ఉప్మా చేద్దాం అనుకున్న తెల్ల రవ్వతోటి,
ఏం చేసావు? ఏం చేసావు మరి?
దాన్ని ఉప్మాని ఇప్మా చేసా. బొంబాయి రవ్వతో చేయకుండా ఇడ్లీ రవ్వతో చేసా, చూసుకోకుండా, హడావుడికి లేట్ అయిపోయిందని
మరి దోశ పిండి ఉంది కదా ఫ్రిడ్జ్లో.
కొంచెమే చేసా. పాపం సిత్తుగాడు తినలేకపోయింది, వదిలేసింది.
మరి ఇందాక దోశ వేస్తే నేను మరి పైకి వచ్చినప్పుడు తినొచ్చుగా.
నేను పడేయలేక నేను తినేసా దాన్ని.
నేను ఇందాక ఈయన దోశలు వేస్తే తినలేదు, సిక్కు తింటదేమని అక్కడే పెట్టా.
ఇప్పుడే
మళ్ళీ రమ్మంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చేసరికి వెళ్ళిపోయింది.
ఇక అన్నం తినే టైం అయింది కదా అనేసి అన్నం వండేసి.
మళ్ళీ వస్తే అక్కడ అని నా రూమ్లో ఆడుకుంటుంది.
ఏది అననేది? ఆనంద్
అనే
ఓ వా, ఇది దీనికి సెలవు వచ్చిందంటే ల్యాప్టాప్ ఇంగింతే కళ్ళు దొబ్బుతాయే. నిన్నటిదాకా కడుపున నొప్పి, రేపటి నుంచి కళ్ళ నొప్పి. మూసుకుంది చూడు మొహం. తీ చేతులు తీ, తీయే. Okay bye.
మాట్లాడుకున్న దోశ చల్లారి చల్లారి తినలేదు దోశ.
ఏం చేయలేదా కూర నువ్వు కూడా? నేను క్యాబేజీ కూర ఒక్కటే చేసిన.
ఎంతసేపు అయింది నువ్వు ఆన్ చేసి? ఆపు ఒక నిమిషం.
మధ్యలో ఆపా. పైకి వచ్చానండి. రోజు ఈ టైంకి పైకి వచ్చి కూర్చుంటే మంచిగా సునీత టీ తీసుకొచ్చిస్తుంది. ఇవాళ నేను వచ్చేసరికి తాగేశారు. ఇక నేను ఎంతసేపటికి కదలట్లేదని ఈమె టీ పెడితే కానీ పోతుందేమో అని ఇక పోయి టీ పెట్టి.
ఏ నాకు ఇవాళ నీకు బాగాలేదని
నీకు ఇందాక నుంచి బాగాలేదని పోయలేదు.
నాకు అర్థమైంది, జస్ట్ జోక్, కిడ్డింగ్ కిడ్డింగ్
అమ్మో,
జోక్ చేశా అనమాట.
పొద్దునేంటి ఇడ్మా తీసామంటే ఇడ్మా ఉప్మా బదులు
బొంబాయి రవ్వ అనుకొని ఇడ్లీ రవ్వ పోసా నేను ఉప్మాకి. ఫస్ట్ టైం నా జీవితంలో ఈ పొరపాటు జరిగింది. అప్పుడు పోసేటప్పుడన్నా చూడొచ్చు కదా, ఏమో ఆలోచించుకుంటూ వీడియో ఇలా తీయాలి అలా తీయాలని ఆలోచించుకుంటూ ఈ ఉప్మా రవ్వ అనుకొని ఇడ్లీ రవ్వ పోసేసా. ఏదో కొంచెం వేసేసా వాడు సరిపోయింది. ఎక్కువ చేస్తే మొత్తం పడేయాల్సి వచ్చేది. నేను అట్టనే తిన్నా, పాపం నా బిడ్డ తినలే.
మళ్ళీ కాదు, చేసింది ఏదో చేసింది, అది గోధుమ బొంబాయి రవ్వ కాదు, ఇడ్లీ రవ్వ అని తెలిసిన తర్వాత పడేయచ్చు కదా గిన్నెని, పడేయకుండా మళ్ళీ తిన్నారు.
వేస్ట్ అయిద్దని మళ్ళీ తిన్నా నేను.
అది మోషన్స్ అవుతున్నాయి ఇప్పుడు. నీ
అలా జరిగింది. వాళ్ళు ఉప్మా చేయపోయి ఇగ్మా చేసా.
ఆ ఇడ్మా కడుపులో తిప్పేస్తుంది, తినేసింది.
తిన్నా పడేయకుండా. పాప నా బిడ్డ పడేసింది తినలేక, నేనేమో పడేయడం ఇష్టం లేక తిన్నా. ఇక అట్లా నేను చేస్తాం, ఎవడు చేసిన కర్మ వాడు అనుభవించాలి కదా అదనమాట సంగతి. ఇవాళ అంత పొరపాటు జరిగింది. మీరెందరు ఏం చేస్తున్నారు?
ఇడ్లీ రవా మరి ఎట్లా తేడా ఎందుకు తెలుసుకోలేకపోయాం? ఒకేలా ఉంటాయి.
నేను ఏదో ఆలోచిస్తున్నా, మామూలుగా అయితే తేడా తెలుస్తుంది కానీ ఏదో ఆలోచించుకుంటూ చేసా ఇవాళ.
ఓకే.
వేసి కలిపిన తర్వాత ఏంటి ఇంత మెత్తగా వస్తుంది ఏంటి ఉప్మా అని చూస్తే అది ఇడ్లీ రవ్వ నేను పోసింది. ఏం చేయాలి, అప్పుడప్పుడు అట్లా అవుతుంటుందండి. మీకు కూడా అట్లనే ఏదన్నా అయితే కామెంట్ చేయండి. Bye, thank you.